Audio Jungle. Audio Jungle.
Hello అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలని కోరుకుంటూ నేను మీ దేవిని. ఈరోజంటే మిద్దెపైకి వచ్చానండి. ఇక్కడ దోస పండ్లు రెండు కాసాయన్నమాట మా బకెట్లో. ఎక్కడ ఉడతలు ఏమైనా కోసేసాయా తినేసాయా అని చూస్తున్నా.
హాయ్ అండి. meeshoలో నేను కొన్న శారీస్ అయితే కొన్ని చూపిస్తానండి మీకు. రీజనబుల్ రేటే ఉంది meeshoలో, చాలా బాగున్నాయి. మనం ఏ కలర్ పెడితే ఆ కలర్లే వచ్చాయన్నమాట meeshoలో. చూడండి ఒకసారి, బాగున్నాయి కదా. అన్ని మల్టీ కలర్స్ వేసుకోవచ్చు మనము. బ్లౌజు సాఫ్ట్ సిల్క్లో వచ్చిందనమాట, పర్పుల్ కలరు, చాలా బాగుంది, సూపర్గా ఉంది శారీ అయితే. చూడండి, బ్లౌజ్ కూడా ఇచ్చాడు, బ్లౌజ్ కూడా అనమాట చాలా బాగుంది. రేటు కూడా చాలా తక్కువ అనిపించింది నాకు. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది కదా అని మనము ఎప్పుడు వైట్, కొంతమందికి వైట్లోనే కట్టాలని మాసిపోతుంది అట్లా అనుకుంటారు కదా, ఇట్లా ఉంటే అన్ని కలర్స్ వేసి మనము వేసుకోవచ్చు కదా బ్లౌజులు అన్నట్టు. ఇదైతే బుక్ చేసుకున్నానండి. రేట్ కూడా తక్కువే అనిపించింది. ఈ శారీస్ అంతా కొన్ని ఒక 5-6 శారీస్ అయితే చూపిస్తున్నాను, meeshoలోనే కొన్నవే. మీకు రేట్ తక్కువ అనిపిస్తే డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. దీని రేట్ కూడా పైన పెడతాను, ఒకసారి అయితే చెక్ చేసుకోండి. తర్వాత అయితే ఒక పూనం శారీస్ అనమాట. పూనం శారీ, జార్జెట్ శారీ అనమాట. జార్జెట్ శారీ చాలా బాగుంది. గ్రీను, బాటిల్ గ్రీన్ అంటాం కదా అది. దీనికైతే వర్క్ బ్లౌజ్ అయితే ఇలా వచ్చిందండి. మనం హ్యాండ్స్కి అయితే బాగా వేసుకోవచ్చు. థ్రెడ్ వర్క్ వేసుకుంటే ఎంత రేట్ అవుతుంది కదా మనకి. చూడండి, హ్యాండ్కి వేసుకుంటే ఎంత బాగుందో. అన్ని కలర్లు మిక్సింగ్ ఉంది కదా శారీకి. ఏ చీర కన్నా వేసుకునేయచ్చు ఈ బ్లౌజ్ కదా. ఇది వచ్చి ఇది కూడా తక్కువ రేటు పడింది, 450 రూపాయలు ఏమో పడిందండి. రేట్ ఇస్తాను మీకు పక్కన చూడండి. meeshoలో నేనైతే కొన్ని మంచిగా చూసి తక్కువ రేట్ అనిపిస్తే పెట్టుకున్నానండి. ఇది మా ఫ్రెండ్ శారీ అనమాట. ఒకసారి చూపిద్దాం మీకు కూడా అని. బ్లౌజ్ అనమాట, ఈ శారీకి బ్లౌజు బాగుంది కదా. తక్కువ రేట్ అనిపిస్తే ఒకవేళ చూసి కొనుక్కుంటారేమో అని పెడుతున్నానండి meeshoలోనే. ఇక ఈ శారీ అయితే లైక్రా శారీ అనమాట. అంటే నైట్లో పార్టీ వేర్లకు ఎక్కడైనా మనం ఫంక్షన్లకు పోవాలనుకుంటే కట్టుకోవచ్చు. పొడి కలర్ తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ వచ్చి లైక్రా బ్లౌజే పెట్టానమాట, పొడి కలర్ బ్లౌజు. అది ఒకరోజు వచ్చినప్పుడు చూపిస్తాను, ఇంకా రాలేదు, డెలివరీ రాలేదన్నమాట నాకు. వచ్చినప్పుడు తప్పకుండా మీకైతే చూపిస్తానండి ఈ శారీ బ్లౌజ్ కూడా. శారీ చూడండి ఇలాగుందనమాట, చాలా బాగుంది, షైనింగ్ ఇస్తుంది శారీ అయితే, సూపర్గా ఉంది అయితే శారీ. పొడి కలర్.
చూడండి, రేట్ అయితే పక్కన పెడుతున్నాను చూడండి. ఇక ఈ శారీ అయితే డోలా శారీ అనమాట. ఇది మీకు దగ్గరగా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. చూడండి, అన్ని తామర పువ్వులాగా చిన్న చిన్న లోటస్లు వచ్చి ఎంత బాగుందో శారీ అయితే. వైట్లో మీకు కనబడుతుందో లేదో, చాలా బాగుంది చూడండి శారీ అయితే. వైట్ శారీకి డోలా శారీ అనమాట ఇది. వైట్ శారీకి బ్లాక్ బార్డర్ చూడండి, పైన సన్నగా ఇచ్చారు, కింద బార్డర్ వచ్చి పెద్దది ఇచ్చారనమాట. చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ఇది వచ్చి 500 చిల్లరేమో పడిందండి. మీకు రేటు అన్నీ పక్కన పెడుతున్నాను, అది చూసి మీరు చెక్ చేసుకోండి. meeshoలోనే ఇది కూడా చాలా బాగుంది, డోలా శారీ అనమాట. ఇక్కడ పైన లొకేషన్ బాగుంటుంది కదా అని చెప్పి పైన వచ్చి తీసి చూపిస్తున్నాను అనమాట. మీకు ఈ శారీస్ అంతా వీడియో పెడుతున్నాను. బార్డర్ కూడా చాలా లుక్ వస్తుంది, చాలా బాగుంది అనమాట. ఫంక్షన్లకు కూడా కట్టుకునేయచ్చు మనము, ఆ విధంగా ఉందండి శారీ అయితే. నాకు ఇష్టం అనమాట బ్లాక్ అండ్ వైట్ ఇట్లా మంచి మంచి కలర్లు, డార్క్ కలర్లు అయినా ఏదైనా సరే నచ్చిందంటే కొత్త ఎప్పుడైనా అలా పెట్టేసుకుంటాను ఆర్డరు meeshoలోనే. మనం బజార్లలో పోయి చూసి తీసుకునేది అంత టైము ఎక్కడ అనేసి అని ఇట్లయితే తీసుకుంటానండి. చూడండి చాలా బాగుంది కదా. ఏమి అన్నీ పచ్చలే పచ్చలే కొనుక్కుంటున్నారు అనుకుంటారేమో, ఈ శారీ అయితే ట్రెండింగ్ యూట్యూబ్లో అంతా కూడా చాలా చూపిస్తున్నారనమాట. ఇది వచ్చి 470 రూపాయలు ఏమో పడిందండి. గోల్డ్, సిల్వరు, కాపరు అలా పూలు వచ్చింది. చీర అంతా ఇలా వచ్చిందనమాట, బుట్టాలు అనమాట. బెనారస్ శారీ అనమాట ఇది. దీనికి బ్లౌజ్ అయితే ఇట్లా బార్డర్ ఇచ్చేసారు, బాగా బార్డర్ ఇచ్చేసారు బ్లౌజ్కి అయితే. సూపర్ శారీ అనమాట. శారీ అంతా ఈ విధంగా పైట అనమాట. ఇది పైట, ఇది పైట. షైనింగ్ అయితే సూపర్గా ఉందండి. బాటిల్ గ్రీను, నాకెందుకు గ్రీనే గ్రీన్ గ్రీన్ అన్నట్టు అన్నీ అలా వచ్చేస్తున్నాయి అనమాట తీసుకోవాలని. ఇట్లా చీర అంతా కూడా ఉందండి. మీకు కింద బార్డర్ కూడా ఇచ్చారు, కింద కూడా మీకు ఈ విధంగా బార్డర్, కింద పైన రెండు పక్కల బార్డర్ ఉంది. ఒకసారి అయితే చూడండి మీరు కూడా. రేట్ అయితే సైడ్ పెడతాను చూడండి, రీజనబుల్ అనిపిస్తే తీసుకోండి. మనము బ్లౌజ్కి ఇక్కడ వరకే ఫ్లవర్ పెట్టేసి కూడా మనం కుట్టుకునేయచ్చు. బ్లౌజ్ అయితే చాలా బాగుంది. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి. meeshoలో కొన్నది ఇది కూడా. ఈ 5 శారీస్ అప్పుడప్పుడు తీసుకున్నాను. ఇదంతా ఒకసారి పెట్టింది కాదండి, ఒక 5-6 నెలలుగా తీసి పెట్టుకుని ఒకసారిగా చూపిస్తున్నాను అనమాట. ఒక శారీ మాత్రం మా ఫ్రెండ్ది గ్రీన్ కలరు. ఒకసారి మీకు చూపిద్దాము, మన సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైనా చూసేవాళ్ళు తీసుకుంటారు కదా అన్నట్టు పెడుతున్నాను అనమాట. ఇదండి శారీస్. బాగున్నాయా? బాగుండదు అనిపిస్తే మీకు ఒక లైక్ అయితే ఇచ్చేయండి, కామెంట్ అయితే పెట్టండి ఎలా ఉన్నాయనేది. మీకు నచ్చితే బుక్ చేసుకోండి. బాయ్ అండి, మరొక వీడియోతో మళ్ళీ కలుస్తా.